హాయ్ అండి, welcome back to AMMUS kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు మనం పూర్ణం బూరెల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మనం పండగలప్పుడు ఈ పూర్ణం బూరెల్ని ప్రిపేర్ చేసుకుంటాం కదండి. ఇప్పుడు వీటిని పర్ఫెక్ట్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం ప్రాసెస్ని చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ వరకు రైస్ని తీసుకోవాలి. అలాగే ఒక అర గ్లాస్ వరకు మినపగుండ్లను వేసుకోవాలి. వేసుకొని ఈ రెండింటిని కూడా ఒకసారి కలుపుకొని ఇప్పుడు అందులో వాటర్ పోసుకొని ఒక 2 టైమ్స్ శుభ్రంగా కడగాలి. ఈ విధంగా కడిగినాక ఇప్పుడు వీటిని ఒక 4-5 గంటల వరకు నానబెట్టుకోవాలి. లేదంటే ఓవర్ నైట్ కూడా నానబెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మరొక గిన్నెలకు ఒక గ్లాస్ వరకు పచ్చిశనగపప్పుని వేసుకోవాలి. ఒక 250 గ్రామ్స్ వరకు పచ్చిశనగపప్పుని వేసుకొని అందులో వాటర్ పోసుకొని ఒక 2 టైమ్స్ కడగాలి. కడిగినాక మళ్ళీ వాటర్ పోసుకొని ఒక 1 అవర్ వరకు ఈ పప్పుని నానబెట్టుకోవాలండి. 1 అవర్ తర్వాతకి మనకి ఈ పచ్చిశనగపప్పు అనేది నానిపోతుందన్నమాట. ఇప్పుడు ఈ పచ్చిశనగపప్పుని ఒక కుక్కర్లోకి వేసుకోవాలి. కుక్కర్లోకి వేసుకొని ఒక 2-3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ పచ్చిశనగపప్పు త్వరగానే ఉడికిపోతుంది అనమాట. కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఈ పప్పు బియ్యం కూడా నానిపోయాయండి. వీటిని ఒక గ్రైండర్లోకి వేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోవాలన్నమాట. వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కొంచెం గట్టిగానే ఉండాలండి పిండి. పల్చగా ఉంటే మనకి పూర్ణాలు అనేవి సరిగా రావన్నమాట. పూర్ణానికి కోటింగ్ అనేది సరిగా ఉండదు. కొంచెం గట్టిగానే ఉండాలి పిండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు అందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఒక పావు స్పూన్ వంట సోడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మనం పిండిని ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనకి పప్పు కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ పప్పుని ఒక స్ట్రైనర్లోకి వడవేసుకోవాలన్నమాట. అందులో వాటర్ మొత్తం తీసేసుకోవాలి, వడవేసుకోవాలన్నమాట స్ట్రైనర్లోకి. ఇది పూర్తిగా చల్లారినాక ఒక మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకులుగానే ఉండే విధంగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు 250 గ్రామ్స్ వరకు బెల్లం తురుముని తీసుకోవాలి. మనం పప్పు 250 గ్రామ్స్ తీసుకున్నాం కాబట్టి ఒక 250 గ్రామ్స్ బెల్లం తురుము వేసుకొని కొంచెం లైట్గా వాటర్ పోసుకోవాలి. లైట్గా వాటర్ పోసుకొని ఈ బెల్లం మొత్తం కరిగిపోయేంత వరకు కలుపుతూ ఉండాలి.
ఒక టీ స్పూన్ షుగర్ కూడా వేసుకోవాలి. ఇది పూర్తిగా కరిగినాక మనకి తీగ పాకం అనేది రావాలండి. అప్పటి వరకు కలుపుతూ కలుపుతూ ఉండాలి. తీగ పాకం అనేది వచ్చాక ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చెనపప్పుని వేసుకొని ఇది దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారబెట్టుకోవాలన్నమాట. ఒక టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోవాలి. దీన్ని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఈ విధంగా పూర్తిగా చల్లారినాక ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం కూడా చేసేసుకోవాలి పిండి మొత్తాన్ని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక మనం ఇప్పుడు పూర్ణం పిండిని ఒక బౌల్ తీసుకొని పిండిలో ముంచుకోవాలన్నమాట. ముంచుకొని వేసుకోవాలి. ఆయిల్లోకి వేసుకొని మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం వేసేసుకోవాలండి. ఇప్పుడు వీటిని చిన్నగా రెండో వైపుకి టర్న్ చేసుకోవాలన్నమాట. లోపల వరకు డీప్ ఫ్రై అయ్యే విధంగా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతే అండి. ఈ విధంగా మనం పూర్ణం బూరెల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉంటాయన్నమాట ఈ పూర్ణం బూరెలు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ప్రాసెస్లో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.